Hi viewers, welcome to movie memes. మనకి alluarjun అన్న కావచ్చు, ramcharan అన్న కావచ్చు, ఇద్దరు ఎక్సలెంట్ పర్ఫార్మర్లు. సో నాకు ధృవ సినిమా దగ్గర నుంచి అయితే ramcharan అన్న పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా అయితే నచ్చిందనమాట. ధృవాలో ఎక్సలెంట్గా అయితే చేశాడు. ఆ తర్వాత ఎక్స్ట్రాడినరీగా చేశాడు అంటే అది వచ్చేసి మన చిట్టుబాబు క్యారెక్టర్ రంగస్థలం అనమాట. సో ఆ తర్వాత త్రిపుల్ ఆర్లో కూడా ఆయన పర్ఫార్మెన్స్ ఇరగదీసేసాడు. దానికి ముందు నాకైతే అంతగా నచ్చేది కాదు మన ramcharan అన్న పర్ఫార్మెన్స్. సో ఇంకా alluarjun గురించి చెప్పబడలేదు, ఎక్సలెంట్ పర్ఫార్మర్. అండ్ అలాగే పుష్ప వన్లో ఆయన పర్ఫార్మెన్స్ చూసే ఇంకా పుష్ప టూను కూడా అయితే చూడబోతున్నాం అనమాట. సో మనం ఈ వీడియోలో ఏం డిస్కషన్ చేయబోతున్నామంటే, సుకుమార్ అనే ఒక డైరెక్టర్ ఇద్దరు హీరోలతో మాస్ movies అయితే చేశాడు. అది ramcharan అన్నతో రంగస్థలం, అలాగే మన alluarjun అన్నతో పుష్ప అన్నమాట. సో ఇద్దరు కూడా మాస్ సినిమాలు అయితే చేశాడు. సో మనకి ఈ ఇద్దరిలో ఏ క్యారెక్టర్ మనకి స్క్రీన్ ప్రెజెన్స్ వైజ్గా మంచిగా అయితే ఉంటుంది అన్న దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఈ రెండు క్యారెక్టర్లను కూడా సృష్టించిన వాడు సుకుమారు. సో మనకి స్క్రీన్ ప్రెజెన్స్కి మెయిన్గా కావాల్సింది ఏంటంటే యాక్టర్ పర్ఫార్మెన్స్ కానీ, కెమెరా యాంగిల్ కానీ, అండ్ అలాగే మనకి ఆ యాక్టర్ పర్ఫామ్ చేసేటప్పుడు ఆ ఎమోషన్స్ ఆడియన్స్లోకి ఎలా రీచ్ అయ్యాయి, ఎలా వెళ్ళాయి అన్న దాని మీద స్క్రీన్ ప్రెజెన్స్ అయితే డిపెండ్ అయితే అవుతుంది. సో కంప్లీట్లీ యాక్టర్ పర్ఫార్మెన్స్ మీద అనేది బేస్ అయితే అయ్యి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఒకవేళ alluarjun ఫ్యాన్స్ అయితే జై alluarjun అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ramcharan అన్న ఫ్యాన్స్ అయితే జై ramcharan అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో మనకి ఈ స్క్రీన్ ప్రెజెన్స్కి బీజిఎం కూడా అయితే తోడైతే సో అది ఎక్సలెంట్గా అయితే ఉంటుందన్నమాట. సో బీజిఎం కూడా మెయిన్ రోల్ అయితే దీంట్లో అయితే ప్లే అయితే చేస్తుంది. సో ఫస్ట్ మనం ramcharan అన్న గురించి కానీ చూసినట్లయితే రంగస్థలంలో చిట్టుబాబు క్యారెక్టర్ అయితే ఎక్సలెంట్గా అయితే చేశాడు. ఇంకో యాక్టర్ని మనం ఆ క్యారెక్టర్లు అయితే ఊహించుకోలేమన్నమాట. సో మనకి దీంట్లో ramcharan అన్న లుక్ ఎలా ఉంటుందంటే మాస్గా అయితే ఉంటుంది, లుంగి ఉంటుంది, షర్ట్ ఉంటుంది, పైన కండవ అయితే ఉంటుంది, మొత్తం అయితే ఉంటుంది అనమాట. సో మాస్గా అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం పుష్ప గురించి కానీ చూసినట్లయితే alluarjun క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే ఊర మాస్గా అయితే ఉంటుంది. సో గడ్డం గిడ్డం కూడా రామ్ చరణ్కి రంగస్థలంలో లిమిటెడ్గా ఉంటుంది, కానీ దీంట్లో అల్లు అర్జున్కి హెయిర్ కావచ్చు, గడ్డం కావచ్చు, మరీ ఓవర్గా అయితే ఉంటుంది. అలాగే మనకి ఒక కూలోడి క్యారెక్టర్ అయితే చూపించాలనుకున్నారు. సో మనకి రంగస్థలంలో ramcharan అన్న క్యారెక్టర్ ఫైల్డ్ అయితే ఇది వైల్డ్ ఫైర్ అన్నమాట పుష్పలో. సో మనకి ఆ మ్యానరిజమ్స్ కూడా పుష్పాలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. అండ్ అలాగే నోట్లో కూడా కిల్లీలు అలాంటివి అయితే వేసుకుంటాడు. మనకి ప్యూర్గా రా అండ్ రస్టిక్గా అయితే చూపించడానికి అయితే ట్రై అయితే చేశాడు. అలాగే ఆయన పర్ఫార్మెన్స్ కూడా చేశాడు alluarjun. కానీ ramcharan అన్నది మాస్గానే ఉంటుంది, కానీ డీసెంట్గా అయితే ఉంటుంది. సో మనకి ఈ రెండు క్యారెక్టర్లు కూడా మ్యాసివ్ క్యారెక్టర్స్. సో చిట్టుబాబు కావచ్చు, పుష్ప కావచ్చు, ఇద్దరు అయితే పర్ఫార్మెన్స్లు ఇరగదీసేస్తారు. ఆయన వైల్డ్ ఫైర్గా ఎక్సలెంట్గా అయితే చేస్తాడు, ఈయన ఫైర్గా ఎక్సలెంట్గా అయితే చేస్తాడు. సో నాకు పర్సనల్గా ఏంటంటే మరీ ఊర మాస్ అయి ఉంటే నచ్చదు, కానీ మాస్ గెటప్ అయితే ఇష్టం అన్నమాట. సో మరీ ఊర మాస్ కూడా అది ఎలా ఉంటుందంటే కొంచెం మరీ ఎక్కువ రస్టిక్ అయితే అయిపోతుంది అనమాట. సో మరీ ఇదిగా అయితే అయిపోతుంది. సో అలాంటి క్యారెక్టర్ పుష్ప. కొంచెం డీసెంట్, కొంచెం ఫైర్గా ఉండే క్యారెక్టర్ వచ్చేసి చిట్టిబాబుది. కొంచెం లావు కూడా కనిపిస్తాడు చిట్టిబాబు వచ్చేసి. ఇప్పుడు ఈ ఇద్దరి పర్ఫార్మెన్స్లు ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. ఇద్దరి స్క్రీన్ ప్రెజెన్స్లు కూడా మనకైతే ఎక్సలెంట్గా అయితే ఉంటుందన్నమాట. సూపర్గా అయితే స్క్రీన్ ప్రెజెన్స్ ఉంటుంది. స్క్రీన్ ప్లే కూడా సుకుమార్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే రాసుకున్నాడు ఇద్దరు. కానీ పుష్ప క్యారెక్టర్ని అలాగే మన రంగస్థలంలో చిట్టిబాబు క్యారెక్టర్ని రెండింటిని పక్క పక్కన పెట్టి ఎవరి స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది అంటే నేను వచ్చేసి మటుకు చిట్టిబాబుకి అయితే ఓటేస్తాను అనమాట. సో ఆ స్క్రీన్ ప్రెజెన్స్ అంత బాగా అయితే ఉంటుంది. సో మనం ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతాం, ఎమోషన్స్కి పండిపోతాం, మొత్తం అయితే అసలు ఆడియన్స్లోకి అయితే ఇమిడిపోతుంది అనమాట. సో the best performance కూడా మనకి చిట్టిబాబు నుంచి అయితే వచ్చింది, అంటే ramcharan అన్న దగ్గర నుంచి వచ్చింది రంగస్థలం మూవీలో. అలా అని పుష్పాన్ని తక్కువ చేయడానికి కూడా లేదన్నమాట. సో ఆ పుష్ప క్యారెక్టర్లో కూడా మనం అయితే ఇన్వాల్వ్ అయిపోతాం. కానీ రెండు పక్క పక్కన పెట్టినప్పుడు మటుకు మాత్రమే సో మన చిట్టిబాబు పర్ఫార్మెన్స్ కావచ్చు, స్క్రీన్ ప్రజెన్స్ కావచ్చు, ఎక్సలెంట్గా అయితే అనిపిస్తుంది. మరి మీకు ఈ రెండు క్యారెక్టర్లలో ఏ స్క్రీన్ ప్రెజెన్స్ ఏ క్యారెక్టర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి friends. Thank you friends and bye, take care friends.